Welcome to V S B media morning న్యూస్లో భాగంగా ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం.
లక్షన్నర మంది అదృశ్య విద్యార్థులు. రికార్డులో పేరు బడులకు రారు, వారంతా చదువుతున్నారని జగన్ సర్కారు బోగస్ నివేదికలు. గొప్పల కోసం తప్పుల బాగోతం. ఇక రాజకీయ వంచనకు అంబటి రాయుడు అవుట్. వైకాపాలో మరో వికెట్ డౌన్. పార్టీలో చేరిన పది రోజులకే గుడ్ బై. నమ్మించి వంచిస్తున్న జగన్ వైఖరిపై నేతల తిరుగుబాటు. అంగన్వాడీలపై ఎస్మా అత్యవసర సేవల చట్టం పరిధిలోకి తెచ్చి మరీ ప్రభుత్వ ఉత్తర్వులు. ఆరు నెలల పాటు సమ్మెలపై నిషేధం. ప్రభుత్వ వైఖరిపై భగ్గుమన్న అంగన్వాడీలు. సమ్మెను కొనసాగిస్తామని వెల్లడి. జీవో ప్రతులను దహనం చేసి నిరసన. ప్రభుత్వ చర్యకు తెదేపా సహా పలు పార్టీలు, సంఘాలు ఖండన. ఇస్తున్న దాంతో సరిపెట్టుకోండి, ఇరవై ఒక్క వేల కంటే అదనంగా పెంచేది లేదు తెగేసి చెప్పిన మంత్రుల బృందం. అంగీకరించని కార్మిక నేతలు. పారిశుద్ధ కార్మికుల సమ్మెపై మూడోసారి చర్చల విఫలం. సీఎంను ఇప్పట్లో కలిసే పరిస్థితి లేదు. అధిష్టానం లెక్కలు వేరు, నా ఆలోచన వేరు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. వీళ్లను అలాగే వదిలేయాలా? అంగన్వాడీల సేవలు అత్యవసరం కాబట్టే ఎస్మా ప్రయోగం. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు. పదహారు వేల అడుగుల ఎత్తులో ఊడిన విమాన తలుపు. సురక్షితంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసిన పైలట్. లోక్సభ సభ్యత్వానికి తెదేపాకు రాజీనామా చేస్తా. విజయవాడ ఎంపీ కేశినేని నాని ఎక్స్లో ప్రకటన. డీకేటీ పట్టాదారులు నష్టపరిహారానికి అర్హులే. అసైన్డ్ భూములపై లబ్ధిదారులకు హక్కులుంటాయి స్పష్టం చేసిన high court. Telugu Ganga project deputy collector దాఖలు చేసిన అప్పీల్ కొట్టివేత. ఇక సూర్యునిపై పరిశోధనలు మొదలు. లక్ష్యాన్ని చేరుకున్న చేరుకున్న ఆదిత్య ఎల్ వన్ నిర్దేశిత లాగ్రాంజ్ పాయింట్కు వ్యోమనౌక. కీలక విజయాన్ని నమోదు చేసిన ఇస్రో. ఆంధ్రజ్యోతి. ఎస్మాస్త్రం. అంగన్వాడీల పోరుపై చీకటి చట్టం. జగన్ సర్కార్ బరితెగింపు. ఆరు నెలల పాటు సమ్మెపై నిషేధం. సమ్మె కాలంలో జీతాల్లో కోత. సమ్మె కొనసాగిస్తే డిస్మిస్ చేసే ఛాన్స్. ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఎస్మా పరిధిలోకి తెచ్చి మరీ చర్యలు. చర్చల సమయంలోనే ఉత్తర్వుల జారీ. ఇక చీకటి చట్టంపై నిరసన నిరసనాగ్ని. రాష్ట్ర వ్యాప్తంగా జీవో కాపీల దహనం. సమ్మె ఆపేది లేదు. గౌరవ వేతనంతో పనిచేస్తున్న వారిపైన ప్రతాపం. అంగన్వాడీ నేత సుబ్బారావమ్మ. ఏంటి ఎస్మా? నేర శిక్షణా స్మృతిలో సంబంధం. వారెంట్ లేకుండానే అరెస్టు, జైలు. ఇక సన్ మిషన్ సక్సెస్. ఇస్రో మొట్టమొదట సౌర పరిశోధన ప్రాజెక్టు ఆదిత్య విజయవంతం. తుది గమ్యం ఎల్ వన్ పాయింట్ను చేరిన వ్యోమనౌక. నూట ఇరవై ఏడు రోజుల్లో పదిహేను లక్షల కిలోమీటర్ల ప్రయాణం. ఏడు పేలోడ్లతో సూర్యునిపై అధ్యయనం. ఐదేళ్ల పాటు కీలక వివరాలు అందించనున్న ఆదిత్య ఎల్ వన్ మన శాస్త్రవేత్తల అంకితభావానికి నిదర్శనమన్న ప్రధాని. తదుపరి లక్ష్యం అంగారకుడు. Mission to Mars. ISRO chairman Somanath వెల్లడి.
ఇక కమలంతో సంకటం అంటూ ఆర్కే కొత్త పలుకు. ఇక అక్కా చెల్లెమ్మలారా క్షమించండి, రాష్ట్రంలో మహిళలపై రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల అఘాయిత్యాలు, మహిళలపై నేరాల్లో ఏపీ టాప్, దిశ చట్టానికి దిక్కులేదు. జగన్ నియమించిన వాలంటీర్ల వేధింపులే వేధింపుల కేసులే నాలుగు వేల మూడు వందల ఇరవై, మిస్సింగ్ కేసులు ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, గృహహింస కేసులు పదిహేను వేల అరవై ఐదు. అడ్డదిడ్డం గడ్డం గ్యాంగ్, అమ్మో ఎమ్మెల్యే, బూతుల ఎమ్మెల్యే ఇలాకాలో అరాచకాలు, నియోజకవర్గంలో గోవా స్థాయి జోదం, క్యాసినో పేకాట శిబిరాల నిర్వహణలో రికార్డు. రెండు వేల ఇరవై రెండులో క్యాసినోలో పది పది కోట్ల సంపాదన, ఇసుక రవాణాలో కోట్లు కుమ్మేసిన వైనం, గడ్డం గ్యాంగ్ను అడ్డుపెట్టుకుని కబ్జాలు దందాలు, యాభై కోట్ల విలువ చేసే లేఅవుట్ ఆక్రమణ, అప్పు ఇవ్వకున్నా యాభై లక్షలు డిమాండ్ చేయడంతో రియల్టర్ ఆత్మహత్య. ఫ్యాన్కు ఉక్కపోత, వలసలతో వైసీపీ విలవిల, రాష్ట్రమంతా అసమ్మతి సెగలు, డైలీ సీరియల్లా వీడ్కోలు, తాజాగా అంబటి అవుట్. ఇదే బాటలో నలుగురు ఎంపీలు, సవాల్గా ఎంపీ సీట్ సీట్ల ఎంపిక. మరోవైపు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, సమ్మెలతో సర్కారు ఉక్కిరిబిక్కిరి, డీలా పడుతున్న పార్టీ కేడర్. వైసీపీలో ఆడను, మాజీ cricketer Ambati Rayudu good bye, party వీడే యోచనలో పా ఎమ్మెల్యే పార్థసారథి. ఈ నెల పద్దెనిమిదిన టీడీపీలో చేరే అవకాశం, గుంటూరు నుంచి అయితే పోటీ చేయాలనుకున్న లావు. కృష్ణా తీరాన అభివృద్ధి పతాక, నాలుగేళ్లలోనే రూపురేఖలు మారిన విజయవాడ. సామాజిక ప్రభంజనం, నెల్లూరు జిల్లా సర్వేపల్లి, కాకినాడ జిల్లా పెద్దాపురం, విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఘనంగా సామాజిక సాధికార యాత్రలు. సీఎం వైఎస్ జగన్ చేసిన అభివృద్ధి ఎలుగెత్తి చాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు. వందలాది బైకులు, కార్లతో ర్యాలీలు, అశేష జనవాహిని మధ్య సామాజిక సాధికార సభలు. సభ ఆద్యంతం జగన్ కావాలి, మళ్లీ జగనే రావాలి అంటూ ప్రజల నినాదాలు. చింతపల్లిలో ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత. అల్లూరి సీతారామరాజు జిల్లాలో చలిగాలులు విజృంభిస్తున్న చింతపల్లిలో ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, అరకులోయలో ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇక ఐదేళ్ల చిన్నారికి బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ. ఢిల్లీలోని ఎయిమ్స్ వైద్యులు అరుదైన ఘనత సాధించారు. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న ఐదేళ్ల బాలికకు మెలకువ స్థితిలో ఉండగానే విజయవంతంగా శస్త్రచికిత్స పూర్తి చేశారు. ఇవి ఈరోజు ప్రధాన పత్రికలోని వార్తలు.